Sub junior athletic championship two thousand twenty four పోటీల్లో సత్తా చాటిన నాగారం సెరినిటి విద్యార్థులు. మేడ్చల్ జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సిఆర్పీఎఫ్ పబ్లిక్ స్కూల్ హాకింపేటలో నిర్వహించిన వివిధ రకాల ఆటలలో బహుమతులు పొంది మరొక్కసారి సత్తా చాటారు నాగారం సెరినిటి విద్యార్థులు. Long jump, running, javelin throw మొదలగు ఆటలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు గెలుపొందారు. బహుమతులు పొందిన చిరంజీవులు టి అర్చన, పి యోచిత, ఈ గౌతమ్, బి అభిషేక్, ఎం సమీక్ష, రహాయ తస్లిం. విద్యార్థులను పాఠశాల కరస్పాండెంట్ నోముల జంగిరెడ్డి, ముఖ్య కార్యదర్శి నోముల వసంత అభినందించారు. మున్ముందు ఇంకా మంచి ఫలితాలను పొందాలని ఆకాంక్షించారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.